అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు పడినటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ 13,000 రూపాయలను జమ చేస్తామని చెప్పేసి సాంఘిక సంక్షేమ శాఖ అయితే ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక తల్లికి వందనం పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖున, అంటే ఈ నెల 12వ తారీఖున విడుదల చేశారు. ఎవరైతే అర్హుల లిస్టులో ఉంటారో వారందరికీ కూడా ఈ నెల 12వ తారీఖు నుంచి ఈ నెల 26వ తారీఖు లోపు ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. మరి దాని ప్రకారమే మనకు 12వ తారీఖున డబ్బులు పడలేదు, కానీ 13వ తారీఖు నుంచి కూడా డబ్బుల జమ అవడం ప్రారంభమైంది. మరి 13వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో చాలామందికి అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ ఉంది, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు, పక్కన అండర్ ప్రాసెస్ ఉంది. అలాగే కొంతమందికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొక పిల్లాడికి అండర్ ప్రాసెస్ ఉంది. అలాగే మనకు ఎస్సీ విద్యార్థులు అయితే కనుక 10,900 రూపాయలు మాత్రమే ఎస్సీ విద్యార్థులకు జమ కావడం జరిగింది. ఇట్లా అనేక కారణాల వల్ల చాలామందికి ఇప్పటి వరకు కూడా, అంటే 26వ తారీఖు అయిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా ఈ తల్లికి వందనం డబ్బులు పడకపోవడంతో మన సాంఘిక సంక్షేమ శాఖ ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి వారు గనక ఇలా చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడాలంటే ఏం చేయాలి, అలాగే ఇప్పటికే అర్జీ పెట్టుకున్నటువంటి వారికి ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, అలాగే ఈసారి 1వ తరగతిలో చేరినటువంటి వారు ఎక్కడైనా అప్లై చేసుకోవాలా, లేకపోతే అలాగే డబ్బులు పడతాయా, అంతేకాకుండా ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు డబ్బులు వేస్తారా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ బటను, ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లైక్ చేసి వెంటనే షేర్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం కూడా ఇంకా మీరు తెలుసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కండి. మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా 13,000 రూపాయల చొప్పున, ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులు 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు 26వ తారీఖు వరకు కూడా, అంటే అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 26వ తారీఖు లోపు డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. మరి 6 దశల ధృవీకరణ వచ్చి, అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్ వచ్చి భూమి ఎక్కువగా ఉందనో, 4 చక్రాల వాహనం ఉందనో, కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందనో, ఇట్లా కారణాలు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారనో, 12,000 రూపాయల జీతం తీసుకుంటున్నారనో, ఇలా కారణాలు వచ్చిన వారిని పక్కన పెడితే అర్హుల జాబితాలో ఉండి ఇంకా డబ్బులు పడకుండా అండర్ ప్రాసెస్ అని చూపిస్తున్నటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మేము అర్హుల లిస్టులో ఉండి కూడా మాకు డబ్బులు పడలేదు, ఎందుకు పడలేదు అని చెప్పి కొంతమంది బాధపడుతుంటే, మరికొంతమంది మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, రెండో పిల్లవాడికి అండర్ ప్రాసెస్ ఉంది, మరి మేమేం చేయాలని చెప్పి మరికొంతమంది అడుగుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు సమాధానం లేదు, సచివాలయానికి వెళ్తే డబ్బులు పడతాయని చెప్తున్నారు కానీ ఎప్పుడు పడతాయని చెప్పడం లేదని చెప్పి చాలామంది తల్లులు బాధపడుతూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది ఖచ్చితంగా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా చాలా సమస్యలు అయితే ఉన్నాయి. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ విద్యార్థులకు కేవలం 13,000 రూపాయల స్థానంలో 10,900 కొంతమందికి పడ్డాయి, 8,000 రూపాయలు కొంతమందికి పడ్డాయి. ఇట్లా డబ్బులు పడడం జరిగింది. కొంతమందికి 13,000 రూపాయలు కూడా పడ్డాయి. ఇట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఆయా కార్పొరేషన్లకు సంబంధించినటువంటి సంక్షేమ శాఖలు కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. ఎవరికైతే అర్హుల లిస్టులో ఉండి ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి తల్లులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా మనకు ఈ యొక్క బ్యాంకు ఖాతా ప్రాబ్లం వల్ల ఈ డబ్బులు పడలేదు, మీరు ఏం చేయాలంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ను పక్కన పెట్టేసి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ లేకపోతే మరేదైనా బ్యాంక్ అకౌంట్ను చేయండి. నాకు తెలిసి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలకని చెప్పండి. మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ప్రభుత్వ పథకాల కోసం నేను ఈ యొక్క పథకాన్ని, ఈ యొక్క అకౌంట్ను ఓపెన్ చేస్తున్నానని చెప్తే అక్కడ అకౌంట్ ఓపెన్ చేసేటువంటి అధికారులు మీకు గవర్నమెంట్ స్కీమ్స్ అని చెప్పి వాళ్ళు అక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా నేరుగా పోస్టల్ అకౌంట్కు తొందరగా రావడం జరుగుతుంది. ఇక్కడ బీసీ సంక్షేమ శాఖ కానీ, ఎస్సీ సంక్షేమ శాఖ కానీ ఇవన్నీ కూడా అవే చెప్తున్నాయి. ఇక్కడ మరి సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు ఇదే చెప్పారనమాట.
ఖచ్చితంగా అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉన్న వాళ్ళంతా కూడా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోమన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు పాత అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయించినా లేకపోతే పాత అకౌంట్ ఉన్నా కూడా ఆ అకౌంట్ను పక్కన పెట్టండి. మరి అకౌంట్ కరెక్ట్గా ఉంటే ఇప్పుడు అండర్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళకి ఇప్పటివరకు డబ్బులు పడాలి కదా. మరి డబ్బులు పడలేదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ అకౌంట్కు సక్రమంగా ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఎన్పిసిఐలో కూడా మీరు లింక్ చేసుకోండి. నేను ఎన్పిసిఐ లింకు ఎలా చేసుకోవాలనేది కూడా కావాలంటే మీకు ఒక వీడియో అనేది చేస్తాను. మరి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఎన్పిసిఐ లింకు, అందులోకి వెళ్ళి మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు చాలా ఆ యొక్క డబ్బులు అనేది వెంటనే కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని ఉన్న వాళ్ళంతా కూడా ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి కొంతమంది మీకు డౌట్ రావచ్చు, అన్న మాకు ఆల్రెడీ ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి కదా, ఆ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, మరి రెండో పిల్లాడికి ఏమైంది, మరి అట్లయితే ఇద్దరికీ పడకూడదు కదా అని చెప్పి కూడా మీకు డౌట్ ఉండొచ్చు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఏదో ఒక ప్రాబ్లం చేత పడుండదు, మరి ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడిన వారు అయితే వెయిట్ చేయండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. పూర్తిగా పడిన వారు లిస్టులో ఉండి కూడా పూర్తిగా డబ్బులు పడినటువంటి వారైతే కనుక కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇది ఒక సొల్యూషన్. మరి ఆల్రెడీ చాలామంది అర్జీ పెట్టుకున్నారు. అర్జీ పెట్టుకున్న వారు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి కూడా మన ఛానల్లో వీడియో ఉంది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎవరైతే సచివాలయానికి వెళ్ళి ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లం వచ్చిన వాళ్ళంతా కూడా అర్జీ పెట్టుకున్నారు సచివాలయానికి వెళ్ళి. మరి అర్జీ పెట్టుకున్న వాళ్ళంతా కూడా ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. అంటే ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకుని తర్వాత మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీరే నేరుగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇట్లా ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మరి ఆ విధంగా చెక్ చేసుకోండి అర్జీ పెట్టిన వాళ్ళంతా కూడా. మరి తాజాగా మనకు 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలు మేము ఏమైనా అప్లై చేసుకోవాలా అని అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం చెప్పింది ఏంటంటే 26వ తారీఖు లోపు మీరు అడ్మిషన్ అనేది చేయించండి మీ పిల్లలను. 26 నుంచి లిస్ట్ అనేది మేము తీసుకుంటాం. 30వ తారీఖున మళ్ళీ కూడా కొత్త లిస్ట్ ఇస్తాం, వెరిఫై చేసి స్కూళ్ళ నుంచి డేటా తీసుకుంటారు. మీ పిల్లాడు 1వ తరగతిలో చేరితే చాలు, ఏ స్కూల్లో అయితే చేరుతాడో ఆ స్కూల్ నుంచి డేటా తీసుకుని ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తారు. అంతేగాని మీరు మళ్ళీ ప్రత్యేకంగా అప్లై చేయాల్సిన పని అయితే లేదు. ఇక 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్లో చేరినటువంటి పిల్లల పరిస్థితి కూడా అంతే. మీరేం మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆటోమేటిక్గా స్కూలు లేదా కాలేజీ నుంచి డేటా తీసుకుని ప్రభుత్వం ఈ తల్లికి వందనం 13,000 రూపాయలను మీకు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే ఇచ్చింది.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఆటోమేటిక్గా మీకు డబ్బులు వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అప్డేట్ని అయితే మనకు తాజాగా అందించడం జరిగింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి మీరు ఎక్కడా కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డబ్బులు పడకుండా ఉంటే ఇవన్నీ కూడా మీరు ఒకసారి చేసుకుంటే దాని ప్రకారం మీకు జూలై 5వ తారీఖు నుంచి కూడా ఒక్కొక్కరికి కూడా మీకు ఒక్కరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇది తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.